కిలిమంజారో పర్వతం ఎక్కిన బాలికను ఘనంగా సన్మానించారు సుల్తానాబాద్ మండల బీజేపీ అధ్యక్షులు కందుల శ్రీనివాస్. కందుల శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ సోమవారం మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో సుల్తానాబాద్ మండలంలోని గర్రెపల్లి గ్రామానికి చెందిన పసెడ్ల సహస్ర ఇటీవల కిలిమంజారో పర్వతం ఎక్కి దక్షిణ భారతదేశంలోనే దక్షిణ భారతదేశ బాలికగా రికార్డు సాధించింది. పసెడ్ల సహస్రను ఘనంగా సన్మానించి ఆమెకు అభినందనలు తెలిపామని సుల్తానాబాద్ మండల బీజేపీ అధ్యక్షులు కందుల శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.